Hello friend.
hi Everyone, ఎలా ఉన్నారండి? ఇవాళ అయితే నేనైతే ఒక మంచి వంటతో అయితే వచ్చేసాను. అదేనండి ఫిష్ ఫ్రై. క్రిస్పీగా కరకరలాడే ఫంగస్ ఫిష్ ఫ్రై. ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ చూద్దామా? అయితే ఇంకెందుకు ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాళ ఫంగస్ ఫిష్ ఫ్రై చేయడానికి నేనైతే ఒక ఫిష్ తీసుకొని బాగా క్లీన్ చేసి, ఇదిగోండి నేనైతే ఫ్రై చేయడానికి కదా చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకున్నాను. దాని తర్వాత కొద్దిగా గల్లుప్పు వేసి బాగా 2-3 సార్లు 4 సార్లు బాగా కడగాలండి. ఎందుకంటే మనకి నీసు వాసన ఉండకుండా ఉండిద్ది. అందుకని ఇప్పుడైతే బాగా కడిగిన తర్వాత ఇప్పుడైతే మనం ఇది బాగా మ్యారినేట్ చేసుకోవాలి. నేను చెప్పాను కదా చికెన్ పకోడీలా ఉండిద్దని, అది ఎలా చేయాలో దాని ప్రాసెస్ మొత్తం చూద్దాం. ముందుగా మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. దాని తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకుంటే మనకి క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి సరిపడా సాల్ట్, పసుపు, కారం అయితే నేనైతే ఒక 2.5 స్పూన్ వేస్తాను. ఎందుకంటే కొద్దిగా కార్న్ఫ్లోర్ వేస్తాం కదా, కారం కొద్దిగా ఎక్కువే పట్టిద్ది. దాని తర్వాత ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే మనకి ముక్కలకి బాగా పట్టిద్దండి. మసాలా కానివ్వండి, ఉప్పు కానివ్వండి, కారం కానీ, పసుపు కానీ అంతా మసాలాకి బాగా పట్టిద్ది. ఇలా బాగా కలిపేసిన తర్వాత మనం ఒక హాఫ్ అన్ అవర్ ఇది ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. మనం అన్నం తినే ముందు ఒక 10 మినిట్స్ ముందు ఇది తీసి ఫ్రై చేసుకొని అన్నం వేసుకొని తింటే ఉండిద్ది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలోకి వేడి వేడి ఫ్రై, ఇది ఇందులోకి పప్పు చారో, ఉల్లిపాయ పులుసో, టమాటా పప్పు ఏదో ఒకటి పులుసు చేసుకుని దీంతో ఎంజాయ్ చేస్తే స్వర్గమే ఫ్రెండ్స్, స్వర్గమే. ఇప్పుడైతే ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. దాని తర్వాత ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడైతే నేనైతే డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఈ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మంట అనేది స్లోలోనే ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇటు అటు ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఫుల్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి లోపల నుండి ఉడకాలి కదా. మనం ఫుల్ మీద పెట్టి ఉడికిచ్చేస్తే లోపల పచ్చిగా టేస్ట్ అయితే అస్సలు బాగోదు. అందుకని స్లో మంట మీదే ఫ్రై చేసుకోవాలి. ఇటు అటు రెండు వైపులా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఫుల్ చేసుకుంటే అసలు మామూలుగా ఉండదు. చికెన్ పకోడీ తిన్నా ఇంత టేస్ట్ అయితే రాదు, అంత చాలా టేస్టీగా ఉండిద్దండి. మనం ఇందులో ఎగ్ కూడా వేయలేదు, అయినా సరే భలే క్రిస్పీగా ఉంటాయి. పిల్లలు ఎవరైనా సరే ఫిష్ ఫ్రై తినని వాళ్ళకి ఇలా ఒక్కసారి డీప్ ఫ్రై చేసి పెట్టండి, అసలు లొట్టలేస్తూ తింటారు ఫ్రెండ్స్, అంతా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడైతే ఇది రెండు వైపులా ఫ్రై అయిపోయిందండి. నేనైతే ఇప్పుడైతే మంట ఫుల్ మీద పెట్టేశాను. ఫుల్ మీద బాగా ఇంకొద్దిగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఇంకా మనం సర్వింగ్ బౌల్లో తీసుకోవడమే. చూసారా ఫ్రెండ్స్, నేనైతే ఈ ఫిష్ ఫ్రై అనే కాదండి, ఏ ఫిష్ అయినా సరే ఇలా కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసి చేసుకోండి. ఇప్పుడైతే నేనైతే ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను ఫ్రెండ్స్. చూసారా, నేను చెప్పానా చికెన్ పకోడీ లాగానే ఉండిద్దండి, టేస్ట్ అయితే అద్భుతం అని. చూసారా ఎంత క్రిస్పీగాను ఎంత బాగుందో చూసారా, ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఇవాళ మా ఇంట్లో అయితే ఈ ఫిష్ ఫ్రై అయితే చేసామండి. చూడండి అసలు క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉండిద్దండి. నేను మా వంట మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. నేనైతే ఈ మంచి మంచి వంటలతో అయితే మీ దగ్గరికి అయితే వచ్చేస్తాను ఫ్రెండ్స్. చూసారా ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఇవాళ నేను చేసిన ఫంగస్ ఫిష్ ఫ్రై చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, అల్లా హాఫీజ్.
Thank you.